హాయ్ అండి, welcome back to our channel తెలుసు. ఈ సారీ ఫ్యాన్సీ శారీస్ అని చూపిస్తాం. సరే, ఎలాంటి చీరలు ఏంటి ఆ డీటెయిల్స్ అనేవి కూడా కనుక్కో.
హాయ్ అండి.
లాస్ట్ టైం పట్టు చీరలు చూపించారు, సూపర్ ఉంది.
Thank you. So ఈ వీడియోలో మనం ఫ్యాన్సీ రేంజ్ సారీస్ అండి, స్టార్టింగ్ ఫ్రమ్ 2500 నుంచి 8500 వరకు ఉన్నాయి. ఫ్యాన్సీ సారీస్ మీద అన్ని ఇప్పటి వరకు మేము 10% ఆఫర్ ఇచ్చాము. మీ వీడియో సందర్భంగా ఫ్లాట్ 15% ఆఫర్. ఎంఆర్పి ఏది అయినా దాని మీద 15% ఆఫర్ ఇస్తాము.
15% Offer.
Yes.
Off discount. Shipping అయితే all over India Plus మనకి ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఉంటుంది, బట్ చార్జెస్.
free. Charges, yes.
So అంటే ఎలాంటి వెరైటీస్ చూపించాలి?
ఇవాళ వీడియోలో మనం ప్యూర్ మంగళగిరి పట్టూస్ చూస్తాము, ప్యూర్ న్యాచురల్ క్రేప్ సారీస్ చూస్తాము, డోలా సిల్క్ సారీస్ చూస్తాము. సో మాకు మేజర్ గా ఎక్కువ రిపీటెటివ్ కస్టమర్స్ ఈ త్రీ కేటగిరీస్ వస్తారు. సో ఈ త్రీ కేటగిరీస్ మనం కాన్సన్ట్రేట్ చేద్దాం ఈ వీడియో.
చూద్దాం.
ఎస్.
మంగళగిరితో స్టార్ట్
ఎస్ అండి. ఫస్ట్ మంగళగిరి పట్టూస్ అండి. మనకి ఇవి ప్యూర్ ఉంటాయి, ఎక్కడ మనకి మిక్సింగ్ ఆఫ్ వేరే థ్రెడ్స్ ఏం ఉండదు. సో బయటతో పోలిస్తే కొంచెం ఒక ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది, because purity ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. అది పట్టుకొని ఫీల్ అయిన వాళ్ళకి డెఫినెట్ గా అర్థమైపోతుంది. ఇప్పుడు మంగళగిరి సారీస్ మీద ఎంఆర్పి 7900 ఉన్న సారీస్ ఫ్లాట్ 5000 ఇస్తున్నాము.
5.
సో ఆల్మోస్ట్ 30% కన్నా ఎక్కువ ఆఫర్ వీటి మీద, ఓన్లీ ఈ మంగళగిరి పట్టు సారీస్ మీద. ఇందులో కూడా లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. వన్ బై వన్ చూద్దాం.
కంప్లీట్ ప్యూర్ అండి, ఎలాంటి మిక్సింగ్ అయితే లేదంటే. ఎందుకంటే ఇప్పుడు బయట చూస్తున్నాం కదా, మనకి కాటన్ మిక్స్ లో చాలా వస్తున్నాయి, కొంచెం ప్రైస్ అవి తక్కువలో వచ్చేస్తాయి.
వస్తున్నాయి. ఇవి యాక్చువల్ గా చూస్తే మనకి కంచి డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి కదా, క్లాత్ పట్టుకుంటే అదే ఫీల్ వస్తుంది అనమాట.
కానీ ఇక్కడ అవును.
అలా అని మనం కంచి అని చెప్పి కూడా అమ్మట్లేదు. ఏదైతే ఉందో మనం అదే చెప్తాము. మిస్టేక్ ఉంటే మిస్టేక్ ఉందని కూడా మనం చెప్పేస్తాము. సెమీ అయితే సెమీ కూడా చెప్తాము. ఓన్లీ 10 పీసెస్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఫ్లాట్ 5000 స్టాక్ ఉన్నంత వరకు.
ఏదైనా 5000.
ఎస్.
బాగుంది చూడండి, ఇట్లాగా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి, ఇంకా బ్రైట్ కలర్స్, కొద్దిగా చిన్న బార్డర్.
అవును, ఇది సింపుల్ డిజైన్ అనమాట.
ఏదైనా కూడా ప్యూర్ లో చూస్తున్నాం మనం.
ఇది ఇంకొక డిజైన్. ఎవరికైనా పిక్చర్స్ కావాలి అన్నా, వీడియో కాల్ కావాలి అన్నా మనం ఆల్వేస్ welcome అండి. కాకపోతే ఏంటంటే ఇలా చూపిస్తే ఎక్కువ డిజైన్స్ కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. వీడియో చూసే వాళ్ళకి కూడా కొన్ని ఎక్కువ సారీస్ చూసినట్టు ఉంటే బాగుంటుందని ఓపెన్ చేయట్లేదు అంతే.
సో గ్యాప్ బార్డర్ లో కూడా వచ్చాయి వాటిల్లోనే.
అవునండి.
బార్డర్ ప్రతి చీర డిజైన్ వేరుగానే ఉంది చూడండి. డిఫరెంట్ డిజైన్స్.
ఏది మనం కలర్ కూడా కొంచెం కూడా రిపీట్ చేయమండి. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అందుకే మేము చెప్పేది లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి, మళ్ళీ ఇవి సేల్ అయితే రిపీట్ చేయమండి.
సో ఇప్పుడు వరకు చూపించిన 10 pieces Mangalagiri pure handloom digital prints అండి, ఫర్ ఫ్లాట్ 5000.
ఓకే.
నెక్స్ట్ ఇవి ప్యూర్ డోలా సిల్క్ అండి. వీటికి మాకు ఆన్లైన్ లో బాగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ 4 పీసెస్ ఉన్నాయి.
ఓకే.
సో అందులో ఒకటి ఎవర్ గ్రీన్ బ్లాక్ కలర్, అందరికి నప్పుతుంది బ్లాక్.
ఇలాగే ఉంటుంది చీర అంతా కూడా ఇట్లాగా పైన వైపున చిన్న బోర్డర్.
డిజైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మంచి టీల్ కలర్ కి multi colour big floral digital print.
ఎలా?
ఇంకొక బ్లాక్ లోనే వాటర్ కలరింగ్ ఎఫెక్ట్ లో వచ్చిన డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఫస్ట్ చూసిన బ్లాక్ కి దీనికి design wise or colour wise చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి గ్రే షేడ్. ఈ 4 ప్యూర్ డోలా సిల్క్స్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3500 పడుతుంది. ఎంఆర్పి వచ్చి 4800 ఉంది with free shipping.
3-5.
And next వచ్చి మనం చూసేది ప్యూర్ క్రేప్ సారీస్ అండి. ఇవి ఎంఆర్పి వచ్చి 6655 ఉంది. వీటి మీద కూడా 15% ఆఫ్ విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. సో సారీ అంతా వచ్చి ఇలా లైన్స్ లో వస్తుంది. పళ్ళు కూడా లైన్స్ లో వచ్చింది. ఏ బార్డర్ కలర్ ఉందో ఆ బార్డర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూసేద్దాము. సో సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సో ఇందులోనే మనకి వచ్చి sky blue with orange and black border ఉంది. ఇది కొంచెం డార్క్ ఫస్ట్ the, second కొంచెం లైట్ బ్లూ. నెక్స్ట్ వచ్చి red with yellow and green.
Fabric చూడండి చక్కగా ప్యూర్‌గా.
చాలా లైట్ వెయిట్ అండి. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఫినిషింగ్ లో very light weight and soft అన్నమాట. ఫస్ట్ టైం కట్టుకునే వాళ్ళు కూడా ఈజీగా మెయింటైన్ చేయగలిగే సారీ.
కట్టొచ్చు.
అండ్ యా ఈజీగా డ్రేప్ చేసుకోగలుగుతారు.
ఎంతసేపైనా.
మంచి లైట్ గ్రీన్ కి dark pink with navy blue border అండి. అండ్ హల్దీస్ కి ఈ ప్రైస్ రేంజ్ లో బాగా సెట్ అవుతాయి.
అవును.
మంచి హల్దీ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కి pink with navy blue border. So ఈ డిజైన్స్ అయితే ఇప్పటి వరకు మార్కెట్ లో రాలేదన్నమాట.
హుహు.
Natural crepe, pure crepe designs అండి. వీటినే బయట మైసూర్ క్రేప్ అని కూడా సేల్ చేస్తారు. బట్ ఇవి మైసూర్ క్రేప్స్ కాదు, ప్యూర్ క్రేప్ సారీస్.
ఆ! 15%
డిస్కౌంట్. అందులోనే ప్లేన్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ కోసం ప్లేన్ సారీ అంతా ప్లేన్ ఉంటుంది. కింద గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చాము.
Same equal border.
Same equal borders on both sides అండి. అందులో కూడా మనకి లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్ రేంజ్ సేమ్ అండి.
సేమ్ ప్రైస్ రేంజ్ అండి, 6655, 15% ఆఫర్ ఉంది. అండ్ బ్లూకి పింక్ బార్డర్.
మజంతా పింక్ కి ఆరెంజ్ బార్డర్ అన్నమాట.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎస్. నెక్స్ట్ సారీ వచ్చి మనకి బెనారసీ ఫ్యాన్సీ సారీ అండి. సారీ అంతా ఇలా లైన్స్ కాన్సెప్ట్ లో ఉంటుంది, zari lines, border simple border, traditional design, medium length తీసుకున్నాము. ఓవరాల్ సారీ లుక్ ఇలా ఉంటుంది. ఇందులో మనకి 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉందండి వీటికి. బ్లౌజ్ వచ్చి టీల్ కలర్ కాంట్రాస్ట్ ఉంది ఇలాగా. ఇలా ఉంటుంది బ్లౌజ్ విత్ బూటాస్. మంచి పేస్టల్ పింక్ కలర్, దీనికి గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంది.
అవునండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 4500 రేంజ్ లో ఉంది.
అంటే డిజైన్స్ రెప్లికాస్
15% ఆఫ్. అన్ని అప్రాక్సిమేట్ ప్రైసెస్ అండి. వీడియో చూసి ఎవరైతే మెసేజ్ చేస్తారో ఎగ్జాక్ట్ ప్రైసింగ్ నేను చెప్తాను.
అదే.
One bright maroonish red colour. First చూసిన పర్పుల్ కొంచెం బ్రైటర్ టోన్ అయితే ఇది కొంచెం డార్క్ టోన్ అన్నమాట. ఈ డిజైన్ లో ఈ 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి డోలా సిల్క్ సారీస్ చూద్దాము.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ అండి ప్యూర్ డోలా సిల్క్ సారీ. దాని మీద బ్లాక్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. పైన కింద same equal and zari border. Pallu and blouse కూడా బ్లాక్ లోనే ఉంటాయి.
బ్లాక్.
సో అన్నిటికీ పళ్ళు అండ్ బ్లౌజెస్ బ్లాక్ కామన్. దానిలో 3 కలర్స్ ఉన్నాయి.
క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటుందండి.
ఎస్, కలర్ ప్యాలెట్ మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి. వీడియో చేయకముందే 3 సోల్డ్ అవుట్ అనమాట. మనకి వీడియో ఓన్లీ 3 ఉన్నాయి. సో ఈ డిజైన్ లో ఈ 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
కాస్ట్ ఎంత అన్నారు?
ఇది వచ్చి మనకి 2981 అండి. దీని మీద 15% ఆఫర్ ఉంటుంది.
298, 15% డిస్కౌంట్ తో తీసుకోవచ్చు.
81 ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మంచి కలర్స్, మంచి ప్రైస్, మంచి ఆఫర్స్, లిమిటెడ్ స్టాక్. ఎవరు ఫస్ట్ వస్తే మనం వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాము. So please hurry up. ఇది one of natural crepe sarees design అండి.
కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూసారా?
సారీ అంతా ఇలా big checks concept, simple traditional design,
మధ్యలో చిన్న డ్రాప్ బూట, బార్డర్ కూడా రెండు వైపులా ఈక్వల్ Border తీసుకున్నారు.
equal.
అంటే బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది.
అవునండి, బార్డర్ కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది అన్ని సారీస్ కి. అందులోనే మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ బార్డర్, నేవీ బ్లూ కి రెడ్ బార్డర్.
ఏదైనా ఫంక్షన్ కి అట్లా కట్టుకున్నా ఆ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. ఒక పట్టు చీర లాగా చెక్స్ ప్యాటర్న్, ఆ బూటా స్టైల్ వచ్చేసి.
అవును, ఎగ్జాక్ట్లీ. క్రేప్ సారీస్ లో ఉన్న అడ్వాంటేజ్ అదే, బాడీ హగింగ్, పర్సనాలిటీ హైలైట్ చేసుకోవచ్చు, బ్రైట్ కలర్స్ వస్తాయి, అట్ the same time పట్టు ఫీల్ ఉంటుంది. అండ్ ఇవి అన్ని ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్.
కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్.
ఫస్ట్ కాన్సన్ట్రేషన్ మేము కలర్ మీద ఇస్తామండి, ఎందుకంటే కలర్ బాగున్నప్పుడే ఆ డిజైన్ ఏంటో చూడటానికి ఇష్టపడతారు. So we give so much importance to colours. అందులోనే మొత్తం 7 కలర్స్ అండి, 7 పీసెస్ అవైలబుల్ రెడీగా ఉన్నాయి.
కాస్ట్ అండి? కాస్ట్ చెప్తుంది.
ఇది వచ్చేసి మనకి 5324 అండి. 15% off including free shipping.
5324.
Yes.
5324.
Yes, ఇవి కూడా క్రేపే అండి. బట్ ఇందాక చూసిన ప్యూర్ క్రేప్ సారీస్ అయితే ఇవి మనకి ఫ్యాన్సీ రేంజ్, కొంచెం budget friendly, but feel of the fabric అయితే ఏ డిఫరెన్స్ ఉండదు.
ఆహా! అలాగే.
Same light weight and same shine ఉంటుంది.
బాగుందండి ఫ్యాబ్రిక్.
యా, సారీ అంతా చెక్స్ డిజైన్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
బ్లాక్.
Black colour.
Black కి రెడ్ కలర్ లో ఇచ్చారు.
అవునండి.
ఇది బ్లౌజ్ ఇలా చూడండి. ఓకే, దీనికి కూడా చెక్స్ ఇచ్చారు చూడండి.
సేమ్ డిజైన్ ఉంటుంది బట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది.
ఓకే.
ఇది 2500 రేంజ్ అండి. దీని మీద మనకి 15% ఆఫర్ ఉంది ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్. దీనికి మనకి క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
25.
2500.
మళ్ళీ 15% ఆఫర్, డిస్కౌంట్ వస్తుంది.
మంచి bright purple shade and off white సారీకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ డిజైన్ లో ఈ 4 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. MRP 2500, దాని మీద 15% ఆఫర్ అండి.
ఆ క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ప్రైస్ ప్లస్ మళ్ళీ ఆఫర్ వస్తుంది.
అవునండి.
ఇప్పుడు ఈ ప్రైస్ రేంజ్ లో ఇంకేమైనా శారీస్ కావాలంటే కూడా ఉంటాయండి మీ దగ్గర?
ప్రైస్ రేంజ్ లో ఉంటాయండి, బట్ సేమ్ డిజైన్స్ అయితే ఉండవు.
వేరే వేరే
సేమ్ ఎప్పటికప్పుడు ప్రైస్ రేంజ్ మారుతుంటుంది.
అది.
స్టార్టింగ్ ఫ్రమ్ 1000 రూపీస్ మన దగ్గర ఉంటాయి, బట్ డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే.
వన్స్ ఈ 4 పీసెస్ సేల్ అయిపోతే నెక్స్ట్ డిజైన్ వస్తుంది ఆ ప్రైస్ రేంజ్ లో విత్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
అది.
ఇవి కూడా ఫ్యాన్సీ డోలా కాటన్స్ అండి. ఇందాక మనం చూసిన ప్యూర్ సిల్క్, ఇవి కాటన్ కొంచెం ఉంటుంది, ఇంకా మెయింటెనెన్స్ ఫ్రీ అండ్ రింకల్ ఉండదు, స్టార్చ్ అవసరం లేదు, easy daily maintenance office wear saris అన్నమాట. MRP వచ్చి 3000 అండి.
Same border.
Yes, sorry అంతా ప్లేన్ ఉంటుంది. పళ్ళు ఒక సారీ ఓపెన్ చేసి చూద్దాము. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు, border colour plain blouse with zari border ఇలా ఉంటుంది.
బ్లౌజ్. ఆ ఫీల్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది.
అవునండి. ఎవరికైనా ఛాన్స్ ఉంది అంటే ప్లీజ్ స్టోర్ విజిట్ చేయండి. అండ్ కస్టమైజేషన్స్ కావాలి అన్న we always do lot of customized orders, so you are always welcome. ఇందులో ఉన్న కలర్స్ అన్నమాట.
అంటే శారీకి తగ్గట్టుగా మనం బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు అండి దీని దగ్గర.
ఎస్,
చాలా ఉన్నాయి అవి కూడా, బట్ ఇంకా అవన్నీ కూడా ఒకే వీడియోలో మేము చూపించలేము కదా, అలా అని చెప్పేసి.
మంచి గ్రే కలర్ కి పింక్ బార్డర్ అండి. కట్టుకున్న తర్వాత చాలా ఎలిగెంట్ అండ్ కంఫర్టబుల్ ఉంటాయి. డే అంతా ఈజీ క్యారీ చేయొచ్చండి and no maintenance at all.
Equal border కాబట్టి ఆ సింగిల్ స్టెప్ అట్లా వెయిట్ చేసిన వాళ్ళకి బాగా సెట్ అయిపోతుంది.
అవును.
కాస్ట్ ఎంత ఉంటుంది?
MRP 3000 అండి. దీని మీద 15% off.
15% discount.
Yes.
So ఇదంతా కూడా మనకి ఉమెన్స్ డే
అవునండి, అప్పటి వరకే ఉంటుంది ఆఫర్స్ అన్ని వరకు ఉంటుంది.
మార్చి 8 అప్పటి వరకు అయితే ఆఫర్స్ ఉంటాయి.
బట్ స్టాక్ అయిపోయింది అంటే I cannot help. చాలా మంది వీడియోస్ చూసి రీచ్ అవుట్ అయ్యటానికి ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోతాయండి. లిమిటెడ్ ఉంటాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వీడియోస్ అయినా ఏ ప్రమోషన్స్ అయినా చేసేదే బిజినెస్ కోసం. వన్స్ సేల్ అయిపోతే మా తరఫున మీరు హ్యాపీ అవ్వాలి. మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ చెప్పండి, మళ్ళీ అవి తీసుకురావడానికి ట్రై చేస్తాం.
సో అదనమాట. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అంటే మంచి డిజైన్స్, వాటితో పాటు ఇంతకు ముందు పట్టు చీరలు కూడా చూపించాను కదా, పట్టులోను ఇప్పుడు ఫ్యాన్సీ రెండింటిలోనూ డిస్కౌంట్స్ ఉన్నాయి.
అవునండి.
సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని మిస్ చేసుకోవద్దు. మీరు చెప్పినట్టు ఒకసారి వస్తేనే ఒక ఐడియా అంటూ వస్తుంది.
అవును.
ఎందుకంటే మనం 2 ఎపిసోడ్స్ లో కూడా శారీస్ చూపించాం. మీ దగ్గర చూస్తే మళ్ళీ మెటీరియల్స్ ఉన్నాయి, హాఫ్ శారీస్ కి కానీ డ్రెస్సెస్ కి కానీ డ్రెస్సెస్ ఉన్నాయి.
అవును. కస్టమైజేషన్ కూడా. ఎస్.
సో అవన్నీ ఇంకా చాలా బాగున్నాయి. బ్లౌజెస్ మెయిన్ గా చెప్పాలంటే మా వాళ్ళైతే చాలా మంది బ్లౌజుల కోసం చాలా మంది అడుగుతుంటారు, ఇక్కడ కస్టమైజేషన్ చేస్తారు, అట్లా ఏదైనా ఉంటే బొటిక్ మాకు చెప్పండి అని చెప్పి.
ఓకే.
మీ దగ్గర ఆ సర్వీస్ కూడా
ఉందండి. మీకు ఏవైనా customization, any type of customization అండి, మీరు చెప్పండి, మేము చేసి డెలివర్ చేస్తాం. మీరు ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేయొచ్చు. మాకు most of the customized orders are from US అండి. ఇప్పటి వరకు మేము డెలివర్ చేసిన అన్ని they are happy with the fittings and all.
Okay.
లోపల బయట ఫినిషింగ్ కాకుండా we concentrate on inner finishings కూడా.
inner use చేసే మెటీరియల్ ఆ ఫినిషింగ్ ఎలా
ఎస్, అది మాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
Thank you so much.
Thank you.
అంటే ప్రీమియం క్వాలిటీలు ఉంటాయి, ఏది చూసినా కూడా విత్ Offers కూడా ఉన్నాయంటే అందరికీ యూజ్ అవుతాయి.
Thank you.
సో వీడియో చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.